కాకుండా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అత్యంత వేగవంతంగా ఈరోజు రైళ్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. గతంలో మీకు తెలుసు, ప్రత్యేకమైనటువంటి రైల్వే బడ్జెట్ ఉండేది. ఎంతైతే రైల్వేల మీద ఆదాయం వస్తుందో అంతనే మీరు ఖర్చు పెట్టుకుంటని చెప్పేవారు. ప్రధానమంత్రి గారు నిర్ణయించారు, రైల్వే శాఖకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఉంటే వాళ్ళ ఆదాయము, వాళ్ళ రెవెన్యూ, వాళ్ళ ఎక్స్పెండిచర్ సరిపోదనే ఉద్దేశంతో ఈరోజు రైల్వే బడ్జెట్ను కూడా కేంద్ర ప్రభుత్వ మెయిన్ బడ్జెట్, జనరల్ బడ్జెట్లో చేర్చి రైల్వేకి ఈరోజు నిధుల నిధుల కొరత లేకుండా చేయడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా రైల్వే నెట్వర్క్ పెంచేటువంటి ప్రయత్నము భారత ప్రభుత్వం చేస్తూ ఉందనే విషయాన్ని ఈ సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. మనం ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క గత తొమ్మిది సంవత్సరాలలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల న్యూ ట్రాక్ ఇండియాలో జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రైల్వే ట్రాక్ల నిర్మాణంలో గతంతో పోల్చుస్తే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైల్వే ట్రాక్ల నిర్మాణం వేగవంతమైందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలోనే రికార్డు మా రైల్వే శాఖ అధికారులు ఈరోజు కష్టపడి every day sixteen kilometres railway track భారతదేశంలో సగటున నిర్మాణం చేస్తున్నారు. దేశంలో మొత్తం లెక్కదీస్తే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఎవ్రీ డే కొత్త రైల్వే ట్రాక్ నిర్మాణం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందులో రైల్వే లైన్ డబ్లింగ్ కావచ్చు, అదేవిధంగా బ్రాడ్గేజ్ నిర్మాణం కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, చాలా వేగవంతంగా జరుగుతూ ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారత రైల్వేలు ఎలక్ట్రిఫికేషన్ మీద సుమారు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎలక్ట్రిఫికేషన్ కూడా పూర్తి చేశామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నానని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే అన్ని రకాలుగా ఇక ముందు మీరు చూశారు, మరి ఏదైతే రైల్వే రీడెవలప్మెంట్ కోసం కూడా అనేక రకాల కార్యక్రమాలు చేపట్టాం. అమృత్ భారత్ కింద ఒక వెయ్యి మూడు వందల తొమ్మిది స్టేషన్లను ఏకకాలంలో డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం చేపట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వందే భారత్ ట్రైన్లు కూడా సుమారు నలభై ఒక్క వందే భారత్ రైల్వే రైల్వేకి సంబంధించినటువంటి మరి ఇండిజినస్ టెక్నాలజీస్తో ఈరోజు వాటిని డెవలప్ చేశాము. స్వదేశీ టెక్నాలజీతో రూపొందించినటువంటి సెమీ హై స్పీడ్ ట్రైన్లు నలభై ఒక్క ట్రైన్లు పూర్తి కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కనెక్టివిటీ తోటి హైదరాబాద్కి వెళ్ళేటువంటి రెండు ట్రైన్లు, విజయవాడ నుంచి విశాఖపట్నం ట్రైను, విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైను, విజయవాడ నుంచి చెన్నైకి వెళ్ళేటువంటి ట్రైను, ఈ రకంగా వందే భారత్ ట్రైన్లతో కూడా మరి ఐదు ట్రైన్లతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అనుసంధానం చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు రైల్వేలో మరి గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గత ఐదు సంవత్సరాలుగా లెక్క తీసినట్లయితే రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది నూతనంగా నిరుద్యోగ యువతకు రైల్వే శాఖ ఉద్యోగాలు కల్పించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గత పదేళ్లలో తీసుకున్నట్లయితే సుమారు ఐదు లక్షల మందికి ఒక రైల్వే శాఖలోనే లాస్ట్ టెన్ ఇయర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా ఈ యొక్క రైల్వే శాఖను డెవలప్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనము మరి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ రీజనల్గా ఉన్నటువంటి అధికారులకి అధికారాలు ఇచ్చి మరి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ అండర్ బ్రిడ్జెస్ కానీ, అంటే ఆర్ఓబీస్ ఆర్యూబీస్ కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నిధుల కొరత లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ప్రమాదాలు నివారించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ఆర్ఓబీలు మరి ఆర్యూబీలు రెండు కూడా నిర్మాణం చేస్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా.